అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ సనాతన ధర్మ జ్యోతిష్య పండితులు, ప్రవచనకర్త, అలాగే వైష్ణవ పీఠం వ్యవస్థాపకులు, వేద పండితులు బ్రహ్మశ్రీ వైష్ణవ్ బాలాజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
జై శ్రీమన్నారాయణ అండి. ఓం నమో నారాయణాయ నమః.
గురుగారు, ఈ మధ్య kamakhya ఆలయం గురించి చాలా ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఈ kamakhya ఆలయం ఎక్కడుంది, దీని స్థల పురాణం ఏంటి, సో ఆ టెంపుల్ యొక్క విశిష్టతను, అక్కడ దాగి ఉన్న కొన్ని రహస్యాలను మాతో పంచుకోండి గురుగారు.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే, భూలోకంలో ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అతి పవిత్రమైనది తాంత్రిక పరంగా, మాంత్రిక పరంగా, యాంత్రిక పరంగా అమ్మవారు సాక్షాత్తు జీవనంలో కలియుగంలో కంటికి కనిపించేటటువంటి కోరికలు తీర్చేటటువంటి మహాతాయి అండి అమ్మవారు. kamakhya అంటే కోరిన కోరికలు తీర్చేటటువంటి దేవుని kamakhya అంటాం మనం. ఈ స్థల పురాణం ఏంటంటే, పూర్వం దక్షయజ్ఞం చేస్తూ ఉంటారు సతీదేవి తండ్రి గారు, పార్వతీదేవి తండ్రి గారు ఈ యజ్ఞం చేసేటప్పుడు వీరు సతీదేవిను శివపార్వతులు అంటే సతీదేవి పార్వతీ అమ్మవారు, శివుడు పార్వతీమాత వెళ్తారనమాట. అక్కడికి పిలవకుండానే దక్షమహాయజ్ఞంలో వచ్చినందుకు సతీదేవి తండ్రి గారు వచ్చేసేసి ఆ భగవంతుడు ఆయన కోపానికి ఆగ్రహానికి గురి అవుతారు. అప్పుడు అమ్మవారికి అవమానం జరుగుతుంది. అప్పుడు అమ్మవారు ఆత్మని హుతి చేసుకుంటారు, అంటే శరీరాన్ని విడిచేస్తారు, ప్రాణత్యాగం చేసేస్తారు, భగవంతునిలో పరమాత్మలో జీవాత్మని కలిపేస్తారు. అప్పుడు అది చూసినటువంటి పరమేశ్వరుడు శోకసంద్రమైపోయేసేసి సతీదేవిని రెండు చేతులతో ఎత్తుకొని ముల్లోకాలు సంచరిస్తూ ఉంటాడు. ఎంతో బాధలో దుఃఖితుడై ఉంటాడు. ఇంకా ప్రళయం వచ్చేసేస్తుంది అని చెప్పేసేసని శివుడు మూడో కన్ను తెరిస్తే ప్రభావం అయిపోతుంది, సృష్టికి ఇబ్బంది వస్తుంది అని చెప్పేసేసి నారాయణుడు, శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి చేతిలో ఉన్నటువంటి చక్రాన్ని ప్రయోగిస్తారనమాట. ఎందుకు? లోక కళ్యాణం కోసం. అప్పుడు అమ్మవారి యొక్క శరీరం ఏదైతే ఉంటుందో ఆ శరీరానికి 108 భాగాలుగా ఆ చక్రం అనేది వేరు చేస్తుంది. ఆ 108 ఏవైతే భాగాలు ఉన్నాయో అవి 108 స్థానాల్లో పడతాయి. దీంట్లో 10 వచ్చేసేసి నీలాచల పర్వతం పైన పడతాయి. ఆ 10లో వచ్చేసి దశమహామందిరాలు అని చెప్తాము. వీళ్ళల్లో అతి పవిత్రమైనటువంటి అమ్మవారి శరీరంలో యోని భాగం ఏదైతే ఉందో అక్కడ ఆ నీలాచల పర్వతాన అక్కడ పడడం జరుగుతుంది. అందుకు అక్కడ kamakhya వారు వెలిసారు. అక్కడ kamakhya అమ్మవారికి రూపం అనేది ఉండదు, సాధారణంగా శరీరంలో కనిపించరు. అమ్మవారు యోని రూపంలో దర్శనమిస్తారు. సృష్టికే తల్లి అమ్మవారు. ఇప్పుడు మన అందరం మన తల్లికి మనం జన్మనిస్తామంటే మనందరం మన తల్లి మన గర్భమాసంలో మోసిన తర్వాత యోని స్వరూపంలో మనం జన్మను తీసుకున్నాం. సృష్టికే తల్లి. కానీ అమ్మవారి కోసం చాలా మందికి తెలియదు. ఎంతో పవిత్రురాలు అమ్మవారు. ఈ మానవ జన్మ ఎత్తినందుకు మనం ఖచ్చితంగా సందర్శించాల్సినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రమే kamakhya mandir. ఎంతో పవిత్రమైనటువంటి శక్తిపీఠం. అక్కడ 108 భాగాలుగా అమ్మవారి శరీరం పడిన దగ్గర 108 శక్తిపీఠాలు అయ్యాయి. వాటిలో అత్యంత పవిత్రమైనటువంటి 54వ శక్తిపీఠం 108లో వచ్చేసి kamakhya అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాలలో 13వ శక్తిపీఠం kamakhya అమ్మవారు. అంత పవిత్రమైనటువంటి శక్తిపీఠం అనమాట. ఇది సామాన్యమైనటువంటి మందిరం కాదు. అక్కడికి పోవాలన్నా కానీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ఎవరు పడితే అక్కడ మందిరంలో కూడా అడుగు పెట్టలేరు. నీలాచల పర్వతం పైన ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి సిద్ధులు, తత్పురుషులు, దైవచింతనార్థకులు, దశమహావిద్యలు నేర్చుకున్నటువంటి తాంత్రికులు, మాంత్రికులు, ఎంతో పవిత్రులు అక్కడ ఆ స్థానపురంలో అడుగు పెట్టినటువంటి పవిత్ర పుణ్య ప్రదేశం. అట్లాంటి ప్రదేశం తొక్కలన్నా జీవితంలో నుదుట్లో రాసి పెట్టుండాలి. సాక్షాత్తు బ్రహ్మదేవుడైనా సైతం చిత్రగుప్త మహర్షికి ఒక విషయం చెప్పి ఉంటారు. వీరి జీవిత కాలంలో అంటే మానవ జన్మ ఎత్తిన తర్వాత వీరి జీవిత కాలం అనేది అక్కడ రాసిన తర్వాత kamakhya మందిర పుణ్యక్షేత్ర దర్శనంకి మునుపు, దర్శనం తరువాత అని రాసి పెట్టి ఉంటాడు. ఎవరి కర్మలైతే దహనం అయిపోతాయో, ఎవరు చేయని పాపాలు హరించిపోతాయో, ఎవరైతే వారి జీవితాన్ని ముక్తి మార్గం, మోక్ష మార్గంలో నడవాలనుకుంటారో అటువంటి వారు వెళ్ళేటటువంటి ప్రదేశం kamakhya అమ్మవారు. అతి సాధారణమైనటువంటి విషయం కాదు ఇది, చాలా పవిత్రమైనది. అమ్మవారు ఇప్పటికీ మీరు చెప్తే వింటారు, చూస్తారు, అమ్మవారు ప్రతిదీ గమనిస్తుంటారు. ఎవరిని కొండపైకి రానివ్వాలో, ఎవరిని కొండపైకి రానివ్వకూడదు అమ్మవారికి బాగా తెలుసు. పరమ ధార్మికులు, పరమ ధర్మము, సత్యం ఉన్నటువంటి భూలోకంలో కంటికి కనిపించేటటువంటి సత్యం ఏదైనా ఉంది, కోరిన కోరికలను అడగగానే తీర్చేటటువంటి తల్లి అమ్మవారి మందిరం kamakhya మందిరం ఎంతో పవిత్రమైనదండి. ఇక్కడ స్థల పురాణం, ఇక్కడ ఎందరో మంది తాంత్రికులు వచ్చి ఉంటారు, మాంత్రికులు వచ్చి ఉంటారు, వారు దశమహావిద్యలు అభ్యసిస్తూ ఉంటారు. అక్కడ అమ్మవారి శక్తిని వారు ఈ విధంగా ఆకర్షింపజేసి వారు బ్రహ్మనాడిలో జ్ఞానాన్ని పెంపొందించుకొని అమ్మవారిలో ఐక్యమయ్యి 10 మందికి ఉపయోగపడేటటువంటి పనులు చేస్తూ ఉంటారు. అంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. అమ్మవారి యొక్క తీర్థాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సందర్శించాలి. అమ్మవారి ప్రేమకి నోచుకోవాలి. ఈ మానవ జన్మ ఎత్తినందుకు, మనకి రెండు కళ్ళు ప్రసాదించినందుకు, మన తల్లి నవమాసాలు మోసి మనకు కని పెంచినందుకు, మన తల్లి రుణమే మనం తీర్చుకుంటాము. అటువంటిది జగానికి తండ్రి, విశ్వానికి తండ్రి, విశ్వగర్భ అమ్మవారు. అంత పవిత్రమైనటువంటి అమ్మవారు మనకి జన్మనిచ్చినందుకు సృష్టికే తల్లి ఆవిడ. ఆవిడని మనం వెళ్ళి దర్శించుకోవాలి. చాలామంది వచ్చేసేసి అమ్మవారికి అక్కడ రూపం ఉండదు, రూపం ఉందనుకుంటారు. అమ్మవారు వచ్చేసి మనకి యోని రూపం, అమ్మవారు మనకి దర్శనం ఇచ్చేటటువంటి తల్లి. అక్కడ అమ్మవారు సాధారణంగా గర్భమందిరంలో మనకి 3 రూపాలలో దర్శనం ఇస్తారు. అమ్మవారు మనకి లోపల వచ్చేసేసి అంటే గుడి లోపల గుహలాగా ఉంటుంది అనమాట కిందన. అక్కడ అంతా అమ్మవారు యోని భాగం నుంచి నీరు అనేది జలం వస్తూ ఉంటుంది అనమాట. అక్కడ తడి తడిగా పొడి పొడిగా ఉంటుంది. ఎంతో పవిత్రమైనటువంటి స్థలం, సాక్షాత్తు శక్తిపీఠం అది. ఎంత శక్తిపీఠం అంటే అక్కడికి వెళ్ళి అమ్మ స్పర్శ తాగితేనే ఏలనాటి శనిదశ వెళ్ళిపోతుంది. సంతానం లేని స్త్రీలకు సంతానం కలుగుతుంది. అంత పవిత్రమైనటువంటిది.
కీడపీడితాలు పట్టుకొని ఉంటాయి కొంతమందికి, ఇబ్బందుల్లో సమస్యలు ఉంటారు. అట్లాంటి వాళ్ళకి అక్కడ వెళ్ళగానే అమ్మగారిని తాకగానే వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి అన్ని దోషాలు హరించిపోతాయి. అంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. అక్కడ అమ్మవారు వచ్చేసేసి షోడశి మాత అంటే కనుక ఆ kamakhya, తర్వాత మాతాంగిగాను, తర్వాత కమలాత్మగాను గర్భమందిరంలో మనకి అమ్మవారు దర్శనం ఇస్తారనమాట. అక్కడ దశ మహామందిరాలు ఉన్నాయన్నమాట. తారా కానీ, త్రిపుర భైరవి కానీ, బగలాముఖి కానీ, ఇట్లా అమ్మవారి రూపాలలో 10 రూపాల్లో మనకు దర్శనం ఇస్తారు.
బగలాముఖి అంటూ ఉంటారు. సో అమ్మవారి రూపాలు ఇన్ని రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు. ఒక్కో రూపానికి ఒక్కో విశిష్టత.
రూపానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట. అక్కడ కూడా ఒక్కొక్క పీఠంలో ఒక్కొక్క పూజలు చేస్తారు. ఇక్కడ బలిపీఠాలు అనేటివి ఉంటాయన్నమాట. బలిపీఠంలో తాంత్రిక పూజలు జరుగుతూ ఉంటాయి, మాంత్రిక పూజలు జరుగుతూ ఉంటాయి, యాంత్రిక పూజలు జరుగుతాయి. సాధారణంగా ఇప్పుడు తాంత్రికం అనేది అంత పెద్దగా లేదు అక్కడ. పూర్వం ఉండేది ఎవరో మహాత్ములు విద్య నేర్చుకున్నటువంటి వారు, అది కూడా సమాజ శ్రేయస్సు కొరకు, దేశం కోసం కొరకు, కష్టంలో ఉన్న వాళ్ళకి మంచి చేయడానికి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడానికి ఉపయోగించే విద్య.
అంటే చాలా విన్నాము, జంతువులు కావచ్చు, పక్షులు కావచ్చు, అక్కడ బలి ఇస్తారని చెప్పి విన్నాము. దేనికి ఇస్తారు?
అది మంచికి ఉపయోగించేటటువంటి వారు. కానీ ఇప్పుడు చెడుకు చాలా మంది ఉపయోగించుకుంటున్నారు, అది తప్పు.
అంటే ఎవరిన లోబర్చుకోవడానికి ఇలాంటివన్నీ.
లోబర్చుకోవడానికి చెప్తున్నానండి. సాధారణంగా ఏంటంటే అమ్మవారి దగ్గర దున్నపోతుల్ని బలి ఇస్తారు, పావురాల్ని బలి ఇస్తారు, మేక పొట్టేల్ని బలి ఇస్తారు. ఇవి ఎందుకు ఇస్తారంటే అహాన్ని, మనిషి యొక్క అహాన్ని, మనిషి లోపల ఉన్నటువంటి దుర్మార్గాన్ని వీటి ప్రతీకగా వారి యొక్క గర్వానికి పోగొట్టడానికి అమ్మవారు అనేటివి తీసుకోవడం జరుగుతుంది అనమాట బలి రూపంలో. అవి బలి ఇస్తారు. అవి సాధారణ పూజలకి ఇచ్చేది కాదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ పూజలు చేపించి ఇచ్చేసేస్తున్నారు. ఎంతో పెద్ద కోరిక ఉండి ప్రాణం మీదకి వచ్చేసేసి ఇంకా తీరు లేదు, సమాజానికి ఏమో అయిపోతుంది, దుష్టశక్తులు ఏమన్నా వచ్చినాయి, గ్రామానికి పట్టి పీడిస్తూ ఉన్నాయి, ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చినాయి, శత్రువులు వచ్చేసినారు, కారణం లేకుండానే మంచి దారిలో నడిచేటటువంటి, సన్మార్గంలో నడిచేటటువంటి వ్యక్తులను ఇబ్బంది పెడుతున్నారు. అట్లాంటి సమయాల్లో ఆ దశమహా విద్యలు ఉపయోగించేటటువంటివి. కానీ ఇప్పుడు అందరూ కూడా ఉపయోగించేసేస్తా ఉన్నారు. మంచి పైన చెడు ఎక్కువ జరుగుతూ ఉంది. అమ్మవారి కోసం అసత్య ప్రచారాలు చేస్తున్నారు.
యోని పూజలు, లింగ పూజలు అని అంటూ ఉన్నారు ఈ మధ్యన. అవి ఏంటి గురుగారు దాని గురించి?
యోని పూజ అంటే ఏం లేదండి, అమ్మవారికి మనం పూజ చేస్తాం కదా, ఆ పూజనే యోని పూజ అంటాం. ఎందుకంటే అమ్మవారికి అక్కడ రూపం అనేది లేదు.
రూపం అలా ఉంటుంది
అమ్మవారు మనకి ఆ విధంగానే కనిపిస్తారు అక్కడ. సాక్షాత్తు అమ్మవారి యొక్క యోని భాగం అక్కడ పడింది. నీలాచల పర్వత శిఖరం పైన ఎంతో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. సాధారణమైన పుణ్యక్షేత్రం కాదు. మనం ఒక తిరుమలాన్ని చూడాలంటే మన రాతలో రాసిపెట్టి ఉండాలి, ఒక అరుణాచలం చూడాలంటే రాసిపెట్టి ఉండాలి, ఒక కాశీ వెళ్ళాలంటే రాసిపెట్టి ఉండాలి. అలాగే కామాఖ్యమ్మ మందిరానికి వెళ్ళాలి అంటే కూడా రాసి పెట్టి ఉండాలి. అనుకుంటే వెళ్ళలేము, అమ్మవారి అనుగ్రహం లేనిది వెళ్ళలేము. అంత పవిత్రమైనటువంటిది. స్త్రీలకు సంతానలేమి సమస్యలు ఉన్నటువంటి వారు, ఋతుస్రావంలో సమస్యలు ఉన్నటువంటి వారు, అనారోగ్యంగా
గురుగారు. అక్కడ అమ్మవారికి అక్కడ ఋతుస్రావం జరుగుతుందని కూడా విన్నాము. మరి దాని గురించి ఏంటి గురుగారు?
సాధారణంగా వచ్చేసి ఇది చెప్తానండి. స్త్రీలకి ఏదైనా గర్భాశయ సమస్యలు ఉన్న వాళ్ళు, అంటే పీసీఓడి కానీ, ఇప్పుడు అనేక హైపర్ థైరాయిడ్ కానీ, ఇంకా అనేక అనేక సమస్యలు, సంతానం పుట్టకుండా ఉండేటటువంటివి ఏవైతే ఉంటాయో, వారి శరీరాన్ని ఏవైతే ఇబ్బందులు గురి చేస్తుంటాయో, చెప్పుకోలేనటువంటి బాధలు ఎవరైతే పడుతుంటారో అటువంటి అక్క చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దర్శించాల్సినటువంటి ప్రదేశం kamakhya మందిరము.
అక్కడికి వెళ్ళి అమ్మవారి యోని పూజ చేపించుకుంటే ఎంతో మంచిది. ఇది చెడుగా భావించినటువంటి పని లేదు. ఎందుకంటే మనమందరం మన తల్లి మనకి ఆ విధంగానే జన్మనిస్తుంది. మనమందరం యోని స్వరూపంగా మనం జన్మని తీసుకున్నటువంటి వ్యక్తులం మనం. అక్కడికి వెళ్ళి ఆ పూజ అంత పవిత్రమైనది. ఇది చెడుగా భావించకూడదు, ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు అని అనకూడదు. అట్లా ఏదన్నా అంటే అమ్మవారిని మనం దూషించినట్టు అవుతుంది. అమ్మవారి రూపమే, అమ్మవారికి చేసేటటువంటి పూజ చేస్తారు. అంత పవిత్రమైనటువంటి పూజ ఇది. వారి యొక్క ఆయుర్దాయాన్ని కూడా సంపూర్ణంగా కూడా పెంచేసేస్తుంది స్త్రీలకి. అదేవిధంగా వారి జీవన విధానాన్ని మారుస్తుంది, వాళ్ళ కోరికని తీర్చి మాతృత్వం ప్రసాదిస్తుంది అమ్మవారు. అంత పవిత్రమైనదండి. అంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము అమ్మవారి యొక్క పుణ్యక్షేత్రం. ఖచ్చితంగా ప్రతి స్త్రీ కూడా వెళ్ళి అక్కడ అమ్మవారిని సందర్శించాలి. వెళ్ళిన ప్రతి ఒక్కరూ చేపించుకోలేరు. ఎవరికైనా ఏదైనా సమస్యలో ఉన్నవారు చేపించుకోండి. ఇది తప్పు కాదు, ఇది దోషం కాదు, ఇది సత్యమైనది, ధర్మమైనది. గత వేదం నుంచి వచ్చి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నటువంటిది. ఇవి చేస్తే మీ జీవితంలో మీకు సంతానం కలుగుతుంది, మాతృమూర్తం ప్రసాదిస్తుంది, మీకున్నటువంటి దోషాలని, శరీరంలో ఉన్నటువంటి జబ్బులని, రోగాలని అమ్మవారు పటాపంచితం చేస్తారు. ఇంకొకటి మీరు అడిగారు, అమ్మవారికి వచ్చేసేసి సాధారణంగా బహిష్ట అవుతారు కదా అని అడిగారు. ఋతుస్రావం అంటే కనుక ప్రతి సంవత్సరం కూడా వర్షంలో అమ్మవారు ఒక 5 రోజులు ఋతుస్రావం వెళ్తారండి. అది వచ్చేసేసి అంబుబాషి అంటాం అనమాట. ఆ సమయాన్ని అంబుబాషి అంటాం. అక్కడ మందిరాలు అనేటివి మూసివేస్తారు. అమ్మవారి యోని ద్వారా రక్తపు నీరు అనేది ప్రవహించడం జరుగుతుంది. అప్పుడు ఎర్రగుడ్డతో కప్పివేసేస్తారు. అప్పుడు మొత్తం మందిరం మొత్తం ఎర్రగుడ్డతో కప్పివేసేస్తారు. అక్కడ వచ్చేసేసి ఆ గుడ్డ పైన అమ్మవారి యోని ద్వారా నుంచి వచ్చినటువంటి రక్తం ఏదైతే ఉందో ఆ రక్తం వచ్చేసేసి వాటి మీద పడడం జరుగుతుంది. దానిని ఎంతో శక్తిగా భావించి ప్రసాదంగా స్వీకరిస్తారు. అది ఎక్కడ పెట్టుకుంటారో వారి జీవితంలో వెలుగులు వెళ్తాయని ఒక నమ్మకం. నిజంగా జరుగుతున్నది కూడా. ఎంతో పవిత్రమైనటువంటి మందిరం. అట్లా వచ్చేటటువంటి ఏవైతే నీరు ఉంటుందో యోని ద్వారా అవంతా వచ్చేసేసి గుడిలో ఉన్నటువంటి ఏవైతే కనుక సౌభాగ్య కుండలినిలో అన్నీ చేరుతాయి. ఎంతో పవిత్రమైనటువంటి మందిరము. ఆ మందిరంలో 5 రోజులు అనేటటువంటివి పూజలు జరగవు, మందిరం మూసివేస్తారు. అదేవిధంగా చుట్టుకారం ఉన్నటువంటి ప్రతి పవిత్ర పుణ్యక్షేత్రంలో కూడా మందిరం మూసేస్తారు. అందుకు ప్రతీకగా వారు అంబుబాషి అని పండగ చేసుకుంటారు. ఎంతో పవిత్రమైనటువంటిది. ఇటువంటి పూజలు అనేటివి ఎక్కడా కూడా జరగవు. అమ్మవారు అంత అనుగ్రహం, వారి శక్తి ఏ విధంగా ఉంటుందంటే అత్యంత పవిత్రమైనటువంటి శక్తి కలిగినటువంటి అమ్మవారు. వారి దయ కరుణ మీ మీద పడిందంటే మీ జీవితాలు అనేటివి మారిపోతాయి, మీ తల రాతలు మారిపోతాయి. మీరు జన్మనెత్తినందుకు, మీ తల్లి నవమాసాలు మోసి కనిపించినందుకు మీ జీవితమే మారిపోతుంది. అంత పవిత్రమైనటువంటిదండి. ఖచ్చితంగా ఆ సమయంలో అమ్మవారిని దర్శించుకోగలిగితే వాళ్ళ జీవితం ధన్యమైపోయి మోక్షం దొరికేస్తుంది ఆ 5 రోజుల్లో. అంటే గుడి తలుపులు మూసి ఉంటారు కదా, తెరిచిన వెంటనే అమ్మవారి దర్శనానికి వెళ్తారు. అక్కడ అమ్మవారి ఎరుపు గుడ్డలు అందరికీ ఇస్తారు ఒక బట్ట రూపంలో. అది తీసుకున్న వాళ్ళు దానికోసం పోటీ పడి వేల మంది లక్షల మంది కాసుకొని ఉంటారు ఆ సమయంలో అమ్మవారిని దర్శించడానికి. అప్పుడు ఋతుస్రావం అనేది అమ్మవారికి సాధారణ మహిళ వల్లే సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అనమాట. అదే అంబుభాష అంటారు.
kamakhya ఆలయం గురించి ఎన్నో వింతలు విశేషాలు మాకు వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
సంతోషమండి. ఓం kamakhya devi నమః.